మేము మొన్న ఎప్పుడో ఇష్టారాజ్యంగా వాళ్ళు డబ్బుకు సరిపడే క్వాంటిటీ ఇవ్వట్లేదని ఉడిపి అక్షయ హోటల్పై మేము వార్త ప్రసారం చేస్తే కొంతమంది ప్రబుద్ధులు, బాగా జ్ఞానులు అనమాట. ఆ జ్ఞానులకి మాకు డిస్కౌంట్ ఇవ్వలేదన్నారు. మాకు డిస్కౌంట్ ఎందుకురా, భగవంతుడు నాకు టిఫిన్ చేయడానికి, భోజనం చేయడానికి నాకు సరిపడే డబ్బులు నాకు ఇచ్చాడు, మీకు లేక అది ఏడుస్తున్నారు. ఇక్కడ చూడండి, మీకు కళ్ళు కనిపిస్తున్నాయా? పార్కింగ్ రెండు లైన్లు పార్కింగ్ పెట్టాడు. బ్రిడ్జి దిగిన తర్వాత ఇటు వివిధ హాస్పిటల్స్ పని మీద కావచ్చు, వివిధ పనుల మీద వచ్చేవాళ్ళు ఇలాగే రావాలి. ఇక్కడ ఎవడ కళ్ళు పోయినాయి? అధికారులకా, లేకపోతే అన్వాంటెడ్ కామెంట్స్ చేస్తే మీకా? ఏంటనుకుంటున్నారు మీరు? తప్ప ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్తున్నాం. అంతే తప్పించి మీరు దానికి సహకరించండి. ఏంటి, ఎలా సహకరించాలంటే వారికి చెప్పండి, అరే బాబు ఒక లైన్ పెట్టుకో పార్కింగ్, రెండు లైన్లు పార్కింగ్ నువ్వు పెట్టేస్తే అటు నుంచి వచ్చే వాహనాలు ఎంత ఇబ్బంది పడుతూ వస్తున్నాయి. ఒక కారు వచ్చి వెహికల్ ఉంటుంది, బండి వెళ్ళాలంటే చూసుకోవాలి, లేకపోతే ఎక్కడ పడతాడో తెలియదు, దేనికి తగులుతుందో తెలియదు. మరి ఈ విషయమై మీరు ఎందుకు ఆలోచించడం లేదు? ఎదవ కామెంట్లు చేయడం కాదు, ప్రజలకు ఉపయోగపడే విధంగా మాకు సహకరించండి. బాధ్యత గల అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, తక్షణమే ఈ రెస్టారెంట్ దగ్గర ఉన్న పార్కింగ్ విషయంలో తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇక మీరు ఈ టర్నింగ్లో గమనించినట్టయితే డ్రైనేజ్ దగ్గర కొద్దిగా ఓపెన్ ఉంది. పొరపాటున అటుపక్క వెహికల్స్ ఉన్నాయని ఇలా తిరిగాడు అనుకోండి, అందులో పడతాడు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎదవ కామెంట్లు చేస్తే మీరా? స్వార్థం కోసం వ్యాపారం చేసుకుంటూ ప్రజలు ఎలా పోతే మాకెందుకు ఉన్న ఆ వ్యాపార యజమాన ఎవరు చేస్తారు చెప్పండి? దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.